నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా వచ్చేటటువంటి తొలి ఏకాదశి తర్వాత నుండి కూడా వృషభ రాశి వాళ్ళు ఒకేసారి 5 శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఇటువంటి విశేషమైన శుభగడియలు ఇంతకుముందు ఎప్పుడు వచ్చాయో తెలియదు, కానీ ఇప్పుడైతే మీకు అద్భుతంగా రాబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. అయితే మరికొద్ది రోజులలో ఈ రాశివారు వినబోయే ఆ 5 శుభవార్తలు ఏంటి, మిగిలిన విషయాలలో వీరికి గోచార ఫలితాల ప్రభావం ఏ విధంగా ఉండబోతూ ఉంది, అదేవిధంగా వీరి యొక్క స్వభావం అనేది ఎటువంటి విధంగా ఉండబోతూ ఉంది, వీరి యొక్క జీవితంలో ఎలాంటి అనుకూల మరియు అననుకూల పరిస్థితులను వీరు ఎదుర్కోవలసి వస్తుంది అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో ద్వితీయ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఈ రాశి వారు వినబోయేటటువంటి శుభవార్త విషయానికి వస్తే గనుక ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో మీరు అధికంగా శ్రమ పడుతూ ఉంటారు. మీ యొక్క శ్రమను మీ పై అధికారులు కానీ లేకపోతే మీ తోటి ఉద్యోగస్తులు కానీ మీ కార్యాలయంలో ఎవ్వరు కూడా గుర్తించలేదు. దీనివలన మీరు ఇప్పటి వరకు కూడా ఎన్నో సందర్భాలలో నిరాశకు లోనై ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే ఆ ఉద్యోగాన్ని కూడా వదిలేద్దాం అని అనుకునే ఉంటారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో మీరు చేసేటటువంటి పనులకు మంచి ప్రశంసలు అందుకోబోతూ ఉన్నారు. అంటే మీ పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు, అలాగే మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీ శ్రమను గుర్తిస్తారు. మీ ఆఫీసులో మీ గురించి అందరూ కూడా గొప్పగా చెప్పుకునేటటువంటి పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. మీ యొక్క జాతకం ప్రకారం మీరు ఎదుర్కోబోతూ ఉన్నారు. ఎందుకు ఇలా అని అంటే గనుక ఈ సమయంలో మీకు గ్రహస్థితి అనేది అనుకూలంగా మారింది కాబట్టి మీరు ఈ సమయంలో ఈ యొక్క శుభవార్తను అయితే వినబోతూ ఉన్నారు. ఎన్నో రోజుల మీ కల అనేది ఈ సమయంలో నెరవేరబోతోందని చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే మీరు ఉద్యోగంలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఒక శుభదినాన్ని మీరు చూడలేదని చెప్పుకోవచ్చు.
మరికొద్ది గంటల్లోనే మీరు వినబోయే ఆ శుభవార్తను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అందరూ కూడా మీ మీద ఎక్కువగా ప్రశంసలు కురిపించే అవకాశాలు ఎక్కువగానే కనబడుతూ ఉన్నాయి. మీరు చేసిన పని మీ కార్యాలయానికి మంచి పేరు తెచ్చే పెట్టే విధంగానే ఉండబోతూ ఉంది. ఈ విధంగా మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారు వినబోయే మరొక శుభవార్త ఏంటంటే గనుక, ఎవరైనా వ్యాపారస్తులు మంచి వ్యాపార అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనుక, అంటే కొంతమంది విదేశాలలో వ్యాపార అవకాశం దక్కాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మరి కొంతమంది ఆన్లైన్ రంగంలో వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటూ ఉన్నారు. అలాగే కొంతమంది భాగస్వాములతో కలిసి కొత్తగా వ్యాపారాన్ని మొదలుపెట్టాలని అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క కళ అనేది ఈ సమయంలో నెరవేరబోతుందనే చెప్పుకోవచ్చు. విదేశీ వ్యాపారం అవకాశాలు మీకు దక్కబోతున్నాయి. మీరు ఏ అవకాశం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ అవకాశాలు అయితే వ్యాపారపరంగా మీకు తప్పకుండా రాబోతున్నాయి. అలాగే మీ భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కూడా మీకు గ్రీన్ సిగ్నల్ రాబోతుందని చెప్పవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇది ఒక అద్భుతమైన సమయం అనే చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే ఈ శుభవార్తను మీరు కలలో కూడా ఊహించలేదనే ఈ విధంగా మీరు వినబోతూ ఉన్నారు. మంచి మంచి వ్యాపార అవకాశాలను మీరు దక్కించుకొని 10 మంది మీ గురించి, మీరు చేసే వ్యాపారం గురించి కూడా గొప్పగా చెప్పుకునే స్థాయిలో మీరు ఎదగబోతూ ఉన్నారని ఖచ్చితంగా ఆర్థిక పురోగతిని అయితే మీరు పొందుకోబోతున్నారు. ఈ విధంగా ఈ శుభవార్తలైతే మీరు వినబోతూ ఉన్నారు మరి కొన్ని గంటలలో. ఇక మరొక శుభవార్త ఏంటి అంటే గనుక, ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి అనుకోకుండా ఆకస్మిక ధనలబ్ధి అనేది కనబడుతూ ఉంది. అది మీ యొక్క కుటుంబ పరంగా కావచ్చు, లేదా మీరు చేసే వ్యాపారం పెట్టుబడి నుంచి అయినా కావచ్చు. ఏదో ఒక విధంగానైతే ఈ రాశివారు ఆర్థిక పరంగా లాభం అనేది పొందబోతూ ఉన్నారు. మీరు వచ్చేటటువంటి ఈ ఆర్థిక ప్రయోజనం నుండి మీకు ఉండే అప్పులను తీర్చేస్తారు. ఇక మరో శుభవార్త ఏంటి అంటే గనుక, కుటుంబ సభ్యులలో ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు ఇదివరకు ఏదైతే ఇబ్బందుల గురించి విచారించి ఉంటారో ఆ ఇబ్బందులు అయితే ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు ఈ సమయంలో ఊరట అనేది కనబడుతూ ఉంది. ఇంట్లోని పరిస్థితులు మారడం ద్వారా మీ మనస్సుకు హాయి అనేది కలుగుతుంది. వారి వలన మీరు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారో ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు.
మీకు ఈ సమయంలో రిలీఫ్ అనేది పొందుతారు. అదేవిధంగా మీ కుటుంబానికి సంబంధించిన పనులు ఏవైతే ఉంటాయో స్వయంగా మీరే దగ్గరుండి ఆ పనులను పూర్తి చేస్తారు. వారికి మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల కూడా వారు ఎంతో ఎదుగుతారు. వారికి ఉండేటటువంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడగలుగుతారు. మీ సపోర్ట్ వారికి ఎంతో ఎంకరేజ్మెంట్ అండ్ సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు అయినా కూడా పూర్తి క్లారిఫై వచ్చిన తర్వాతనే మాట్లాడటం ప్రయత్నం చేయండి. లేదంటే మీ వల్ల కూడా ఇబ్బందులు కలుగుతాయి మీ కుటుంబానికి. ఈ విషయంలో మాత్రం జాగ్రత్త. ఇక మరొక శుభవార్త విషయానికి వచ్చినట్లయితే గనుక, ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాల గురించి ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి ఈ సమయంలో ఫలితం అనేది మీకు అనుకూలంగా రాబోతూ ఉంది. అంటే విదేశాల కోసం వీసా, పాస్పోర్ట్ల విషయంలో ఏమైనా అడ్డంకులు, ఇబ్బందులు ఉంటే వాటిని క్లారిఫై చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మరికొద్ది గంటలలో దానికి సంబంధించిన ఒక శుభవార్తని అయితే వింటారు. విదేశాలకు వెళ్ళడానికి మీకు ఉన్న ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మరికొన్ని గంటలలో దీని గురించి కూడా ఒక శుభవార్త వినడంలో మీ యొక్క ఆనందానికి అవధులు ఉండవని చెప్పవచ్చు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే మీ యొక్క కల ఈ సమయంలో నెరవేరుతుంది అని చెప్పుకోవాలి. ఇక మరొక శుభవార్త విషయానికి వస్తే గనుక, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు, అంటే మీరు గతంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి కావచ్చు, అంతకుముందు మీరు ఉద్యోగానికి సంబంధించి ఏదైనా ప్రయత్నాలు చేసి ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్న ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఆ శుభవార్తను అయితే వినబోతున్నారు. అంటే మీరు కోరుకున్న ఉద్యోగం మీకు లభించనుంది. ఉద్యోగస్తులు మీ యొక్క కల నెరవేరబోతుందని చెప్పుకోవాలి. మరికొద్ది గంటలలో దీనికి సంబంధించి మీరు కాల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే మెయిల్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, ఇలా జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఒక శుభ అద్భుతం అనేది మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి, అలాగే ఏమైనా ప్రతికూల అంశాలు వారి జీవితంలో వారిని బాధిస్తున్నట్లయితే గనుక వాటిని అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగించండి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజున ఒక తెల్లటి పొడవాటి వస్త్రాన్ని ఆంజనేయ స్వామికి సమర్పించండి. అదేవిధంగా దేవాలయంలోని పూజారులకు, బ్రాహ్మణులకు మీ శక్తి కొలది దక్షిణను ఇవ్వండి. ఈ విధంగా చేస్తే గనుక ఆ శుభ ఫలితం అనేది మీకు విశేషంగా దక్కుతుంది. అదేవిధంగా పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. గోశాలలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని భక్తితో ఆరాధిస్తే గనుక మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.